Praise the Lord అందరికీ. మనకి జనవరి మంత్ స్టార్ట్ అయిపోయి ఈరోజు 12th day వచ్చింది. జనవరి క్యాలెండర్ అయితే మారింది కానీ నా జీవితం మారలేదు అనుకుంటున్న మీకు ఈ యొక్క వాక్యం. దేవుడు ఏమని సెలవిస్తున్నారని అంటే, ప్రయాసపడి భారము మోస్తున్న సమస్త జనులారా నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతిని కలుగజేస్తాను. ఈ యొక్క 2025 జీవితంలో ఎన్నైనా బాధలు ఉండొచ్చు, ఎన్నైనా శ్రమల గుండా మీరు వెళ్ళుండొచ్చు. దేవుని సన్నిధానానికి వెళ్తే ఈ 2026 మీకు బ్లెస్సింగ్ ఇయర్ గా ఉండబోతుందని సెలవిస్తున్నారు. చిన్న ఎగ్జాంపుల్ మీ కొరకే. ఒక బాబుకి తాతయ్య గారు అంటే చాలా ఇష్టం అంట. సో తానున్న ఊరిలోని తాతయ్య గారు రావాలని మంచి ఫ్లైట్ టికెట్ బుక్ చేసి, బిజినెస్ క్లాస్ టికెట్ బుక్ చేసి మరీ పంపించాడు తాత గురించి. అయితే ఆ తాతగారు ఫ్లైట్ ఎక్కితే నా యొక్క బరువుకి ఫ్లైట్ పడిపోతుందేమో అని చెప్పేసి ఆ ఫ్లైట్ సీట్ లో కూర్చోకుండా ఆయన కాళ్ళ మీద ఆయన నిలబడి ఇలా వంగుని కూర్చొని చాలా కష్టపడి ఆ ఊరు వెళ్ళడం జరిగిందంట. వెంటనే మనవడు రిసీవ్ చేసుకోవడానికి వెళ్ళాడు చాలా సంతోషంతో. తాతయ్య, నీ బిజినెస్ క్లాస్ టికెట్ ఎట్లా ఉంది, చాలా హ్యాపీగా వచ్చావనంటే, ఏంటి నాయన, నా బరువుకి ఆ ఫ్లైటే కూలిపోయేది, అందుకనే నా కాళ్ళ మీద నేను కూర్చున్నాను కానీ ఆ సీటు మీద కూర్చోలేదు, అందుకే నేను క్షేమంగా వచ్చాను అని చెప్పాడంట. చాలా బాధపడ్డాడంట ఆ మనవడు. తాతయ్య, నువ్వెంతో కష్టపడుతున్నావు కాబట్టి నీకు కొంచెం రిలీఫ్ ఇద్దామని చెప్పేసి నేను అంత కష్టపడి నీకు బిజినెస్ క్లాస్ టికెట్ కొని నీకు ఇస్తే నువ్వేమో ఇంత కష్టపడి వచ్చావా, నువ్వు చాలా లగ్జీరియస్ లైఫ్ నీకు ఇద్దాం అనుకుంటే నువ్వు ఎందుకు ఇంత కష్టపడుతున్నావు అని చెప్పి ఆ బాబు అన్నాడంట. మన జీవితాల్లో కూడా అంతే, మనకి పాపపు లేకుండా నీతిమంతులుగా దేవుడు రక్షించడానికి ఈ లోకానికి వస్తే మన పాపపు జీవితాల్లోనే ఉరికిపోయి కుబికిపోయి మనం అక్కడే ఉండిపోతున్నాం. నీతిమంతులుగా అవ్వడానికి మనం ఇష్టపడట్లేదు. నేడే ఈ సమయం, ఈ దినాన్ని నుంచి నా దేవుని సన్నిధానానికి వెళ్ళి, దేవా నా పాపాలు క్షమించు, నేను నీతిమంతుడుగా నీ యొక్క శిష్యుడు కావాలని ఆశపడుతున్నానని మీరు అడిగితే చాలు, ఆయన మీకు విశ్రాంతి, నెమ్మది, సమాధానం ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నారు. God bless you.